జమ్మికుంట ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ ద్వారా జమ్మికుంట పట్టణంలోని పాత వ్యవసాయ మార్కెట్ ఆవరణలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని సహకార సంఘం చైర్మన్ సంపత్, వ్యవసాయ మార్కెట్ చైర్మన్ స్వప్న సదానందంతో కలిసి నియోజకవర్గం ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు రాష్ట్రంలోని తక్కువ శాతం వరి పంట పండించేవారని, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ రైతే రాజు కావాలనే ఉద్దేశంతో వారి పంట ఎక్కువ శాతం పండించేలా ప్రతి ఆయకట్టు ప్రాంతానికి సాగునీరు అందించి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి వారి ధాన్యాన్ని కొనుగోలు చేశారని చెప్పారు. అదేవిధంగా కాంగ్రెస్కు ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేస్తుందని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని కోరారు. ఈ కార్యక్రమంలోని society chairman Ponaganti Sampath, market chairman Swapna Sadanandam, tahsildar Ramesh, డైరెక్టర్లు, దాడువాయిలు, మార్కెట్ సిబ్బంది, రైతులు తదితరులు పాల్గొన్నారు.
చిరువంచ పట్టుకో. అడిగి నువ్వే నీ మార్కెట్ కాబట్టి ఫస్ట్ బస్తా తీసుకొస్తావు.
అమ్మా మీరు వెనక జరగండి, లోపలికి వెనక లోపల
స్టార్ట్ అన్న. ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులు ఒక్కసారి మీరు అందరు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాకంటే ముందు ఎంత ఇబ్బందికరమైన పరిస్థితులకి రైతులకు ఉండేది అనేది మీ అందరు కూడా గమనించాల్సిన విషయం. ఆనాడు తెలంగాణ రాకంటే ముందు సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఉన్ననాడు మన పొలాలు ఎండిపోయే పరిస్థితి ఉండేది, నీళ్లు సరిగ్గా వచ్చేది కాదు. ఆ రోజు కేవలం ఈ తెలంగాణ రాష్ట్రంలో మొత్తము కేవలము 68 లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే పంట పండేది తెలంగాణ రాకంటే ముందు. 10 సంవత్సరాలలో తెలంగాణ వచ్చిన తర్వాత 2014 నుంచి 2024 వరకు గౌరవ ఆనాడు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రైతే ఒక ముఖ్యమంత్రిగా ఉంటే ఎంత అద్భుతంగా రైతుని ఒక రాజు చేయాలని ఒక ఆలోచన ఉంటుంది అనేదే నిదర్శననే ఆనాడు తెలంగాణ ఉన్న తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అని చెప్పక తప్పదు. ఎందుకంటే ఇవాళ 68 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం నుంచి ఇవాళ తెలంగాణని భారతదేశంలోనే నంబర్ 1గా 2,68,00,000 మెట్రిక్ టన్నులకి ధాన్యాన్ని తీసుకొచ్చి ఈ భారతదేశంలోనే నంబర్ 1గా నిలబెట్టింది మీ అందరు కూడా తెలిసిన విషయమే.